హలో AmmaVanta అండి. ఇది మ్యారేజెస్లో చేసుకునేటటువంటి గోంగూర పచ్చడి అండి. ఇది ఆ స్టైల్లో చూపిస్తున్నాం. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: పచ్చిశనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, నువ్వులు, నానబెట్టిన చింతపండు, మన గోంగూర, నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండి. ఫస్ట్ ఈ ధని ధనియాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, నువ్వులు వేగించుకోవాలండి. అంటే ఫస్ట్ కొంచెం నూనెలో పచ్చిశనగపప్పు వేగించాలి. దాని తర్వాత ధనియాలు, తర్వాత ఎండుమిర్చి, లాస్ట్లో ఆ వేడిలోనే మగ్గిపోతుంది అనమాట అండి నువ్వులు. తీసేసుకుని తర్వాత నెక్స్ట్ గోంగూర మగ్గపెట్టుకోవాలండి. అయిపోయిందండి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుందాము. సో ఫస్ట్ పచ్చిశనగపప్పు, ఇది కొంచెం టైం పడుతుంది కదా కొంచెం వేగడానికి. బాగా వేడిగా అయిపోయింది. నెక్స్ట్ వెంటనే ధనియాలు, ఎండుమిర్చి, చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుందండి. టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది ఇది. టేస్టీగా కూడా ఉంటుంది. మన మ్యారేజెస్లో చాలా ఇష్టపడి తింటాం కదా ఈ గోంగూర పచ్చడి, ఆ మోడల్ అనమాట. వేగిపోయినాయండి, ఇంక తీసేద్దాం. నువ్వులు కూడా వేగించేసుకుని వెంటనే తీసేసుకోవాలండి. నువ్వుపప్పు వేగించి తీసేసుకున్న తర్వాత గోంగూర వేసామన్నమాట. గోంగూర కొంచెం కుక్ అవ్వాలి. కుక్ అయ్యేలోపు ఆ ముందు ఫ్రై చేసుకున్నవన్నీ పౌడర్ చేసేసుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు కొంచెం సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, త్వరగా మగ్గిపోతుంది. ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి పౌడర్ అండి ఇది. ఇదేమో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేగించుకున్నవి అనమాట. సో ఇలా మగ్గిపోయినటువంటి గోంగూరలో ఇవన్నీ కలిపేయాలండి. సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకుంటే అయిపోయిందండి, అంతే. జస్ట్ మీరు ధనియాలు, నువ్వుపప్పు ఉంటే చాలండి ఈ రెసిపీ. గోంగూర తయారు ఉంటే ఉంటే చాలు. ఇందులో చాలా తక్కువ రి ఇంగ్రీడియంట్స్ తోటి మనకు పచ్చడి కంప్లీట్ అయిపోతుంది. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇందులో వెల్లుల్లిపాయ అది వేయము, జస్ట్ ఓన్లీ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయనండి. వెరీ టేస్టీ మ్యారేజ్ స్టైల్ గోంగూర పచ్చడి. ఫైనల్ అవుట్పుట్ అండి ఇది ఇలా ఉంటుంది. వెరీ టేస్టీ గోంగూర పచ్చడి.